సార్వత్రిక ఎన్నికల్లో మోదీ ఆశీర్వాదం వల్లే విజయం సాధించానని డీకే అరుణ అన్నారు. తనను గెలిపించిన మహబూబ్ నగర్ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. పాలమూరు ప్రజలకు నిరంతర అందుబాటులో ఉండి అభివృద్ధికి కృషి చేస్తానని స్పష్టం చేశారు. రోడ్లు, రైల్వే ప్రాజెక్టుల వంటి అభివృద్ధి పనులు చేసి పాలమూరు ప్రజల రుణం తీర్చుకుంటానంటున్న డీకే అరుణతో ETV ముఖాముఖి.
లోక్సభ మహబూబ్ నగర్ లోక్సభ సంబంధించినటువంటి ఫలితాలు వెలువడ్డాయి. డీకే అరుణ విజయం సాధించారు. ఆమె ఇప్పుడే కౌంటింగ్ సెంటర్ నుంచి బయటకు వచ్చారు. ఆయన ఆమె అడిగి మరిన్ని వివరాలు. ఎట్లా అనిపిస్తుంది మేడం విజయం?
అంటే చాలా సంతోషంగా ఉంది. పెద్ద ఎత్తున ఓడించాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎట్టి పరిస్థితుల్లో ఈ సీట్ని గెలవనీయకూడదని అనేక రకాలుగా ఓటమి మా ఓటమి కోసం వారు ప్రయత్నం చేసిన ఇటువంటి తీరు మెజార్టీ చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత ప్రయత్నం చేసిన అనేది. ఎందుకంటే చాలా మంచి మెజార్టీతో నేను గెలవాలా, కానీ ఇక్కడ వాళ్ళు చేసినటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నాని, ఎమ్మెల్యేలుగా ఉన్నామని, అదేవిధంగా అధికార పార్టీ అని రకరకాలుగా ఇతోన లాస్ట్ కొన్ని రోజుల లోపల అనేక రకాలుగా లోపల లోపల అందరికీ భయపడిచ్చి అనేక రకాలుగా వాళ్ళు చేసినప్పటికీ కూడా ఇవాళ మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని పార్లమెంట్ నియోజకవర్గం ప్రజలంతా కూడా ఇవాళ మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలని, డీకే అరుణ గారు మహబూబ్ నగర్ పార్లమెంటులో గెలవాలని వాళ్ళందరూ కూడా ఆశీర్వదించి వాళ్ళ ఆశీర్వాదంతోనే ఇవాళ ఈ విజయాన్ని సాధించిన. మరి మోదీ గారి యొక్క మొదటి ఆశీర్వాదంతో మహబూబ్ నగర్ టికెట్ వచ్చింది. మరి వారి ఆశీర్వాదంతో ఇవాళ మహబూబ్ నగర్ పార్లమెంటుకు వారి ఆశీర్వాదం, ప్రజల ఆశీర్వాదంతో మహబూబ్ నగర్ పార్లమెంట్ కూడా ఇవాళ ఎన్నిక కాబోతున్నందుకు ఎన్నిక అవుతున్నందుకు మరి చాలా సంతోషంగా ఉంది.
ఓకే, what me priorities అంటే మీరు గెలిచారు, సో మీ మీద ప్రజలు చాలా ఆశలు పెట్టుకున్నారు మహబూబ్ నగర్ నియోజకవర్గ ప్రజలు. సో మీ ప్రియారిటీస్ ఎట్లా ఉండబోతున్నాయి, ఏం చేయబోతున్నారు ఎంపీగా?
తప్పకుండా ఈ మహబూబ్ నగర్ పార్లమెంటులో ఉన్నటువంటి వెనుకబాటుతనాన్ని దూరం చేయడానికి నా శాయశక్తులా కృషి చేస్తాను. విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ, ఈ యొక్క ఇరిగేషన్ పరంగా కానీ ఈ ప్రాంతానికి నా శాయశక్తులా కృషి చేసి మహబూబ్ నగర్ జిల్లాను అభివృద్ధి అభివృద్ధి చేయడానికి, సస్యశ్యామలం చేయడానికి నా యొక్క సంపూర్ణమైనటువంటి కృషిని అందిస్తాను ప్రజలకి.
ముఖ్యమంత్రి సొంత జిల్లాలో మీరు విజయబావుట ఎగరవేయటం ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇది కేవలం ముఖ్యమంత్రి అనేటటువంటి పవరే, రేవంత్ రెడ్డి పవర్ కాదు ఇది. This is just రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇక్కడ ముఖ్యమంత్రిని ఓడగొడితే మహబూబ్నగర్ జిల్లా ముఖ్యమంత్రి ఏమైపోతాడో, ముఖ్యమంత్రి పదవి పోగొంటుందేమో అనేటటువంటి ప్రచారాన్ని ఎక్కువ చేసిండ్రు. ఇంకొక ప్రచారం కూడా చేసిండ్రు, అరే లేక లేక రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, రెడ్లందరూ ఆయనకు సహాయకారం చేయకపోతే, ఊళ్ళల్లో రెడ్లందరూ ఆయనకు ఓట్లు వేపించకపోతే ముఖ్యమంత్రి ఊడిపోతే రెడ్డి ముఖ్యమంత్రి పోతాడు అనేటువంటి ప్రచారం కూడా చేసిండ్రు. సో చెయ్యనటువంటి ప్రచారం లేదు. వాళ్ళు వాళ్ళు ఎన్ని రకాలుగా సెంటిమెంట్ను రగిల్చి ఎన్ని రకాలుగా గెలవడానికి ప్రయత్నం చేసిండ్రో, ఎన్ని రకాలుగా నన్ను ఓడగొట్టడానికి ప్రయత్నం చేసిండ్రో, అన్ని రకాలుగా వాళ్ళు చేసినారు. వాళ్ళు గెలవడానికి కోసం, నన్ను ఓడించడం కోసం అనేక రకాలుగా సెంటిమెంట్ను ఒక పకంగా ఒక రకంగా ఒక ఒకవైపు అభివృద్ధి కోల్పోతామని ఒకవైపు, పాలమూరు జిల్లా అభివృద్ధికి నోచుకోదని ఒకవైపు, ముఖ్యమంత్రి ఓడిపోతే ఆయన దింపేస్తారని ఒకవైపు, ఇట్లా రకరకాలుగా భయాన్ని సృష్టించిండ్రు కార్యకర్తల్లోకి, ప్రజల్లోకి. అయ్యో లేక లేక మహబూబ్నగర్ ముఖ్యమంత్రి అయిండు, బూర్గుల రామకృష్ణారావు గారు ముఖ్యమంత్రి అయిండు, తర్వాత ఇప్పుడే ముఖ్యమంత్రి అయినా ఇది ఓడిపోతే మహబూబ్నగర్ జిల్లా గౌరవం పోతుంది అనేటటువంటి విధంగా ఆయన మాట్లాడిండు. పెద్ద ఎత్తున ఆ సెంటిమెంట్ని ఆ రెడ్లలో, రెడ్ల కమ్యూనిటీలో కూడా పెద్ద ఎత్తున రెడ్డి కమ్యూనిటీకి అన్యాయం జరిగిపోతుంది ఈ సీట్ అరుణమ్మని గెలిపిస్తే అనేటటువంటి విధంగా మాట్లాడిండు. సో అన్ని రకాలుగా చేసినప్పటికీ కూడా అన్ని రకాల అన్ని అందరి యొక్క పాలమూరు నియోజకవర్గ ప్రజలు మోదీ గారి యొక్క నాయకత్వం పైన విశ్వాసంతోన, డీకే అరుణమ్మ వారికి అందరికీ కూడా ఖచ్చితంగా ఈ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి విశ్వాసం పైన ఈరోజు నన్ను గెలిపించినారు. వాళ్ళ విశ్వాసాన్ని పూర్తిగా వమ్ము చేయకుండా ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తాం.
అంటే మెజారిటీ మెజారిటీ విషయంలో ఏమంటారు మీరు? మెజారిటీ అంత ఊహించినంత రాలేదు, దాని మీద మీరు ఏమంటారు?
మెజారిటీ తక్కువ కూడా నేను చెప్పాను కదా, ఇప్పుడు వాళ్ళు అనేక రకాలుగా సెంటిమెంట్ మాటలు మాట్లాడడము, డీకే అరుణమ్మ గెలుస్తూ ఒక్క సీట్ తక్కువైతే ఏమవుతుంది అక్కడ, రెడ్లు అందరూ కూడా ఒక సీట్ తక్కువైతే ఏమవుతుంది, అరుణమ్మ ఎంపీ కాకపోతే ఏమవుతుంది, ఇక్కడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి పోతుందని ప్రచారం చేసిండ్రు. అదేవిధంగా విపరీతంగా డబ్బు వెదజల్లిండ్రు లాస్ట్ టూ డేస్లో జడ్చర్ల అన్ని నియోజకవర్గాలు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు డబ్బులు పంచిండ్రు ప్రజలకి. సో ఓటు పొందడం కోసం ఎన్ని రకాలుగా విఫల ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు అధికార పార్టీ రేవంత్ రెడ్డి గారు చేసిండ్రు. సో ఎన్ని చేసినప్పటికీ కూడా ఈరోజు ప్రజలు నా వైపు ఉన్నారు, ఈరోజు న్యాయం నా వైపు ఉంది, ధర్మం నా వైపు ఉంది, నరేంద్ర మోదీ గారి యొక్క ఆశీర్వాదం నా నా పైన ఉంది, దేవుడి యొక్క ఆశీర్వాదం కూడా నా పైన ఉంది, శ్రీరాముని యొక్క ఆశీర్వాదం నా పైన ఉంది. ఇవన్నీ కలగలిపి ఈరోజు మహబూబ్ నగర్ పార్లమెంటులో ఈరోజు విజయాన్ని సాధించిన అంటే ఇదంతా మహబూబ్నగర్ జిల్లా నియోజకవర్గ ప్రజలకు ఎవరెవరైతే నా గెలుపు కోసం కృషి చేసిండ్రో, నా గెలుపును అంటే నా గెలుపు కోసం వారు ఓటేసిండ్రో వారికి అందరికీ కూడా జన్మ జన్మల రుణపడి ఉంటానని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
ఇది డీకే డీకే అరుణ చెప్తున్నటువంటి వివరాలు. ఇదే డీకే అరుణ చెప్తున్నటువంటి వివరాలు. ఇక్కడ సాధించినటువంటి విజయం అంటే తనను ఓడించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా ప్రజలు తననే గెలిపించారని చెప్తున్నారు. ఇక్కడ మహబూబ్ నగర్ ప్రజల ఆకాంక్షల మేరకు తాను ఎంపీగా పనిచేస్తానని చెప్పేసి ఆమె చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో స్వామి కిరణ్, ETV news, Mahabub Nagar.